Congress party ఆరు గ్యారంటీల అమలులో భాగంగా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించే కార్యక్రమాన్ని praja palana కాంగ్రెస్ అభయహస్తం పేరిట నిర్వహిస్తున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనేది news eighteen తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది.
మరి మాది పద్మ, ముప్పు గ్రామాలకు చెందిందాన్ని. మా ఆయన ఇక్కడనే పుట్టిండు, సుంకర్తనం కూడా ఇక్కడనే చేసిండు. ఇప్పుడు రెండు వేల ఆరు నుంచి మేము ఈ అప్లికేషన్లు ఇస్తూనే ఉన్నాం. ప్రతి ఒక్కసారి వచ్చినా ఇస్తూనే ఉన్నాం. అందరికి వచ్చినాయి, కానీ మాకు రాలేదు సార్. ఇన్ని ఇన్ని రోజుల నుండి మేము ఇస్తూనే ఉన్నాము. మా పిల్లలకు కూడా లక్ష వాటి గురించి రాలే, మాకు దేని గురించి రాలేదు. మాది భూమి పోయింది, ఇల్లు పోయింది, మాది ఏ మాకు ఏ ఆధారం లేదు. వచ్చినప్పుడల్లా ఇగో ఇదే ఇస్తూనే ఉన్నాం సార్. తిరిగి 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 రెండు వేల ఆరు నుంచి తిరుగుతూనే ఉన్నాం. మాకు ఇంతవరకు ఒక్కసారి కూడా మాకు ఏం చేయలేదు సార్.
ఇప్పుడు ప్రభుత్వం
ఇప్పుడైనా కొత్త ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారు వచ్చారు. మమ్మల్ని దయదలిసి మాకు ప్లాట్ ఇప్పించి మా పిల్లలకు, నాకు ముగ్గురు ఆడపిల్లలు సార్, నాకు ఏదన్నా సహకరించి మాకు సాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఈ అభయహస్త ప్రజాపాలనలో ఈ ఆరు గ్యారంటీల అమలు కోసం మీరు దరఖాస్తు చేసుకుంటారు. మీరు దేని దానికి అప్లై చేసుకున్నారు?
ఇప్పుడు మాకు ఇక్కడ సిలిండర్ లేదు సార్, మాకు ప్లాటు రాలేదు సార్. మాకు దేని గురించి మేము ఇప్పుడు ఈ అప్లికేషన్ దేని గురించి పెట్టాలో కూడా మాకు అర్థమవుతలేదు సార్.
అలా అందులో ఏమేమి ఉన్నాయంటే డబుల్ బెడ్రూమ్ ఇల్లు, సపోజ్ కరెంట్ మీటరు, ఐదు లక్షలు రుణం రుణం సంబంధించి.
డబల్ బెడ్రూమ్ గురించి పెట్టుకోవాలన్నా మాకు ఇక్కడ గుంట జాగలేదు సార్. మాకు పింఛన్ గురించి పెట్టుకోవాలన్నా మాకు ఏ ఆధారం లేదు. సిలిండర్ గురించి రాయాలన్నారు, సిలిండర్ కూడా మాకు లేదు సార్. ఇల్లు ఉంటేనే కదా సార్ సిలిండర్ వచ్చేది.
ఇప్పుడున్న కొత్త ప్రభుత్వం ఏం చెప్పిందంటే మీకు ఏం లేకపోతే అవి లేవనేది పొందుపరిచి మాకు అధికారంలోకి ఇస్తే మీకు అవి ఇస్తామని హామీ ఇస్తున్నారు. మీరు అవి అప్లికేషన్లు ఏమేమి లేవని ఏమేమి రాసిస్తున్నారు?
ఇప్పుడు ఖాళీ మేము మాకు ప్లాట్ ఫస్ట్ మాకు ప్లాట్ రావాలి సార్, మాకు ప్లాట్ ఇవ్వాలి.
ఇద్దరు పిల్లలు గంత పిల్లలు పెద్ద పెరిగిన వాళ్ళకు రానే రాపాయ ఈ ఊరుగా రాడివా.
నాకు ముగ్గురు ఆడపిల్లలు. ఇప్పుడు నా పిల్లలకు పెళ్ళిళ్ళు వచ్చిన పెళ్ళిళ్ళు, ఇద్దరు పిల్లలకు పెళ్ళిళ్ళు కూడా చేసినాం సార్. ఇంకొక పాప ఉన్నది, మాకు కూడా ఏ పని లేదు, కూలి కూడా లేదు. ఇప్పుడు కూలి చేసుకుని బతుకుతున్నాం సార్ మేము. మా ఆయనకి ఏమన్నా పని కల్పించి మాకు ప్లాట్ ఇప్పించేలా మమ్మలను చూడాలని కోరుకుంటున్నాం.
అది పట్టాల గురించి.
ఇల్లు లేదు.
ఇల్లు పట్టా రాలే మాది ఊళ్ళో ముంపు గ్రామాలల్లో. మళ్ళా పింఛను గురించి రాలేదు, ఇప్పటికి రాలేదు నాకు, ఇదే ఫస్ట్ టైం.
గతంలో పింఛన్ రాలేదా? అంటే ఇప్పుడు పెన్షన్ గురించి దేని దేనికి అప్లై చేసుకున్నారు?
పింఛను గురించి ఒకటి, ఒకటేమో ఇల్లు పట్టా రాలేదని, అందుకని అందరికి అట్లే వీటి గురించి పింఛన్కి కరెంటు దీని గురించి మనిషికో ప్రాబ్లం ఉంది, అందుకు మనిషికో వీటికి పెట్టారు.
ప్లాట్ రాలే, ముగ్గురు ఆడపిల్లలు, కైకిలు చేసుకొని బతుకుతున్నాం. నేను బిల్లులు చేస్తా.
ఇప్పుడు ఏమేమి దానికి అప్లై చేసుకున్నారు ఇక్కడ? ఇప్పుడు
ఇప్పుడు ప్లాట్ కావాలని అప్లై చేస్తున్నా.
మీరమ్మా
నాకు కూడా ప్లాటే సార్.
ప్లాట్ రాలేదు, ప్లాట్ కోసం అప్లై చేసుకున్నారా?
ప్లాట్ గురించి అప్లై చేసుకుంటున్నా సారు, రావాలని కోరుకుంటున్నాను సార్.
అంటే గతంలో మీకు ప్లాట్ అనేది ఎప్పుడు ప్రభుత్వం ఇవ్వలేదా?
నాకు వచ్చింది కానీ పక్కకేసారు సార్, ఆగిపోయింది సార్.
అది అధికారుల దృష్టికి తీసుకుపోయారు ఇప్పుడు? ఇప్పుడు ఎమ్మెల్యే, కొత్త ఎమ్మెల్యే దృష్టికి అది అప్లికేషన్ ఇప్పుడు ఇల్లు ఇవ్వమని చెప్పారు కదా, ఇస్తున్నారా?
లేదు సార్. ఈ ఇస్తాం సార్, అప్లికేషన్ ఇస్తాం సార్.
ఇల్లు పింఛన్
ఇల్లు మాకు రేకుల ఇల్లే ఉంది సారు. ఇల్లు రేకుల ఇల్లే ఉంది, పింఛన్ వస్తలేదు.
సిలిండర్ అన్నారు, పింఛన్ అన్నారు, ఐదు లక్షలు అన్నారు, సపోజ్ ఇవి దేని దేనికి అప్లై చేసుకున్నారు ఇల్లు ఇప్పుడు మీరు?
సిలిండరు ఐదు లక్షలకు ఇల్లు ఇల్లు రేకుల ఇల్లే ఉంది, పింఛన్లు లేవు మాకు ఇద్దరికి.
అంటే ఇప్పుడు అప్లై చేసుకోవడానికి వచ్చారు.
అప్లై చేసుకున్నాం.
Praja palana కార్యక్రమంలో భాగంగా అభయహస్తం ఆరు గ్యారంటీల అమలు నేపథ్యంలో ప్రజల నుంచి, లబ్ధిదారులకు నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తున్న తరుణంలో అధిక మొత్తంలో ప్రజల నుంచి విశేష స్పందన వస్తుందని అధికారులు సైతం చెప్తున్న పరిస్థితి. ఏదేమైనప్పటికీ చాలా వరకు మిడ్ మానేర్ ముంపు బాధితులైన చాలామందికి ఇళ్ల పట్టాలు, డబుల్ బెడ్రూమ్ ఇళ్ళు రాలేవని అవి మాకు ఇవ్వాలని చాలా వరకు దరఖాస్తులు చేసుకుంటున్న పరిస్థితి. విద్యుత్, ఫ్రీ విద్యుత్తో పాటు ఐదు లక్షల రూపాయల లోన్కు సంబంధించిన వాటిని సైతం అప్లై చేసుకుంటున్నామని ప్రజలు, లబ్ధిదారులు వారు దరఖాస్తు చేసుకుంటున్నామని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ గత ప్రభుత్వంలో పలు హామీలు ఏమైతేనేమి పలు వారు అనుకున్న లబ్ధి చేకూరకపోవడంతో సామాన్య ప్రజలు సైతం అసహనం వ్యక్తం చేస్తూ వారు అధికారంలో ఉన్న ప్రజాప్రతినిధులను సంబంధించి చాలా వరకు మొరపెట్టుకున్న పరిస్థితి. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం తమ గోడును, బాధలను, సమస్యలను పట్టించుకొని తమ సమస్యలను పరిష్కరించేందుకు praja palana పేరిట, అభయహస్తం పేరిట దరఖాస్తులను, ఆరు గ్యారంటీలను అమలు చేసే విధంగా ప్రజల నుంచి దరఖాస్తులు స్వీకరించడం సంతోషంగా ఉందని వారు చెప్తున్న పరిస్థితి. Over to studio.